అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి second hand John Deere tractor అయితే అమ్మకానికి రావడం అయితే జరిగింది. దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి John Deere 5105 tractor. ఈ ట్రాక్టర్ మోడల్ చూసుకున్నట్లయితే 2022 మోడల్ ఇది. కండిషన్ చూసుకున్నట్లయితే బిలో యావరేజ్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ ఇది. టైర్ల కండిషన్ చూసుకుంటే బ్యాక్ వచ్చేసి 40% అయితే టైర్లు ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి 0 అన్నమాట. పెద్దగా అయితే ఏం టైర్లు అయితే లేవు. కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది హైదరాబాద్ పటాన్ చెరువు శ్రీరామ్ ఆటోమాల్లో వెహికల్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది బ్యాంకు వాళ్ళు సీజ్ చేసినటువంటి వెహికల్ ఇది. మోడల్ వచ్చేసి 2022 మోడల్ ఇది. ప్రైస్ వచ్చేసి 2 లక్షల నుంచి 2,40,000 మధ్యలో హోల్డ్ అయితే ఉంది వెహికల్ ఇది. ప్రైస్ వచ్చేసి ఎస్టిమేటెడ్ ప్రైస్ అనమాట. ఆప్షన్ టైంలో వచ్చేసి ఒక 20,000 పెరగచ్చు లేదా 20,000 అయితే తగ్గొచ్చు. కొంచెం అటు ఇటుగా అయితే ఉంటుంది ప్రైస్ విషయంలో. ఇక్కడ శనివారం శనివారం అయితే వేలంపాట అయితే జరుగుతుంది. ప్రతి శనివారం శనివారం పటాన్ చెరువు శ్రీరామ్ ఆటోమాల్లో వేలంపాట అయితే జరగడం అయితే జరుగుతుంది. ఎంట్రీ వచ్చేసి 20,120 అయితే పే చేయాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. వేలంపాటలో ఈ వెహికల్ అయితే రాబోతుంది వచ్చే శనివారం. వెహికల్ కండిషన్ వచ్చేసి చెక్ చేసుకున్న తర్వాతనే మనం ఆప్షన్లు అయితే పార్టిసిపేట్ చేయాలి, ఓకేనా. ఈ ట్రాక్టర్ కాకుండా ఇంకా చాలా ట్రాక్టర్లు అయితే వేలంపాటలో ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి.